అందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. మనం అందరం ఎవరు అంట? ఏర్పాటుపడిన జనము, లోకానికి వేరేయి ఏర్పాటుబడిన జనులు. ఏర్పరచబడిన జనులు అంటే దేవుని కొరకు మనల్ని ఆయన ఏం చేశాడు? ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఒక ప్రణాళిక, ఆయన ఉద్దేశం, ఆయన ఉద్దేశాన్ని ఎవరైతే మరి నెరవేరుస్తారో వారిని ఆయన ఏం చేస్తాడు? ఏర్పాటు చేసుకుంటారో. హల్లెలూయా. రాత్ర మనం ఒక వాక్య భాగాన్ని విన్నాం. దేని నిమిత్తము? దేవుడు మనకు అది వాగ్దానం ఇచ్చాడు. ఏంటి ఆ వాగ్దానాన్ని చదవండి, అక్కడ పెట్టాం. ఆ ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉంటాను. అవును అవును, యేసయ్య తోడుగా ఉంటే ప్రతి పని ఏమవుతుందంటే వర్ధిల్లుతుంది. ఆమేన్. ఆయన తోడుగా ఉంటే ప్రతి పని కూడా వర్ధిల్లుతుంది. నీవు నీ కుటుంబం అభివృద్ధి అవుతారు. ఎందుకంటే మొట్టమొదటిగా ముందు మనకు ఆయన తోడుగా ఉండాలి. చాలామంది అంటా ఉంటారు మన లోకంలో మన స్నేహితులు కానీ, ఏమండి, మన బంధువులు కానీ, మన రక్త సంబంధికులు కానీ చాలామంది చెప్తూ ఉంటారు, నీకు నేను తోడుగా ఉంటాను, నువ్వేమీ భయపడవద్దని. ఎక్కడి దాకా ఎందుకు? మనల్ని కట్టుకున్న భర్త ఏమంటాడండి? మాట్లాడరేంటి? మాట్లాడరేంటి? ఇప్పుడు మనకి వివాహం జరిగినప్పుడు భార్యతో భర్త, భర్తతో భార్య ఏమని మాట్లాడతారు? ప్రమాణాలు ఏమని చేసుకుంటారు? రోగం వచ్చినాను, దుఃఖం వచ్చినాను, వ్యాధి వచ్చినాను, నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళను, నీకు నేను తోడుగా ఉంటానంటారు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, వీళ్ళిద్దరిలో కొద్ది గొప్ప మనస్సర్థలు వచ్చినాయి అనుకో, ఎక్కడ ఉంటారు? ఎవరెక్కడ ఉంటారు? ఏమండి, ఆవిడేమో పుట్టింటికాడ ఉంటుంది, ఈయనేమో ఈయనింటికాడ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు వచ్చి విడిపోయి కోట్లు దాకా వెళ్ళే మనుషులు చాలామంది ఉన్నారు. ఈ రోజుని ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరు వదిలిపెట్టినా ఎవరు వదిలిపెట్టలేంది, నా దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నువ్వు ధైర్యం తెచ్చుకో, పని జరిగించు, నీకు నేను తోడుగా ఉండి నడిపిస్తాను. కొటేశకు చప్పట్లు గట్టిగా దేవుని స్తోత్రం. నీకు ఆయన తోడుగా ఉండి ఆయన పనంతా కూడా ఆయన జరిగించే నజరేయుడైన యేసు.
యేసు ఆయన వాగ్దానం చేశాడండి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. నువ్వు విశ్వసించు, ఈ వాగ్దానం మీద చేయిపెట్టి ప్రార్థన చేసుకో. హగ్గయి గ్రంథంలో 2వ అధ్యాయము 4వ వాక్యాన్ని ఒకసారి చదవండి. మళ్ళీ రాత్రి కొంతమంది లేరు కాబట్టి మళ్ళీ ఆ వాక్యాన్ని మళ్ళీ మీకు రిఫరెన్స్ చేస్తున్నాను. రాత్రి లేరు కదా. హగ్గయి గ్రంథము ప్రవచన గ్రంథం, ఇది 2వ అధ్యాయము 4వ వాక్యం.
అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా,
అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినది ఏమనగా,
జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొమ్ము.
ఓ జెరుబ్బాబెలు ఏమన్నారండి?
జెరుబ్బాబెలు
ఓ నా కుమార్తె,
ధైర్యము తెచ్చుకొమ్ము.
ఓ నా కుమారుడా, ధైర్యము తెచ్చుకో.
ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ ధైర్యము తెచ్చుకొమ్ము.
యెహోషువ నువ్వు ధైర్యము తెచ్చుకొనుము.
దేశములోనున్న సమస్త జనులారా,
ఆయన సంఘానికి వచ్చి సావాసానికి వస్తున్న సమస్త జనులారా, ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి, నేను మీకు తోడే ఉంటాను.
ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను.
ఇప్పుడు కొట్టండి నిజంగా యేసయ్యకి చప్పట్లు గట్టిగా.
ఇదే సైన్యముల
దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. సంతోషం రావాలి. ఏం రావాలి? సంతోషం రావాలి, ఉల్లసించాలి, ఎముకలు బలపడిపోవాలి ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి. Praise the lord, హల్లెలూయా. చూడండి, 3 సార్లు చెప్పాడు అక్కడ ఆయన. ఆ కొద్దిగా వాక్యములోనే ఎన్నిసార్లు చెప్పాడు? 3 సార్లు. మరి ఈ నూతన సంవత్సరములో పాత సంవత్సరం ఏమైపోయింది? గతించిపోయింది. అంటే కొత్త నీరు వచ్చేటప్పటికి పాత నీరు ఏమవ్వాలి? మాట్లాడరేంటండి? కొత్త నీరు వచ్చేటప్పటికి పాత నీరంతా కొట్టుకుపోవాలి. అలాగే మీ జీవితాల్లో కూడా, మన జీవితాల్లో, మీ జీవితాల్లో కూడా దేవుడు కొత్త నీటిని ప్రవేశపెట్టి పాతదంతా తొలగించునగాక. పాతది ఎప్పుడైనా కాలువలు కట్టేటప్పుడు, కాలువలు ఉడిచిపెట్టేటప్పుడు చూసారా మీరు? ఏమండి, కాలువలు కట్టేస్తారు కదా, కాలువలు కట్టేటప్పుడు ఎక్కలేని చెత్త అంతా ఎక్కడ ఉంటుంది? మాట్లాడాలి మీరు. ఎక్కడ ఉంటుందండి? కాలువలో ఉంటుంది. మరి నీళ్లు వదిలినప్పుడు ఏమవుతుంది? నీళ్లు వదిలినప్పుడు ఆ కాలువలో ఉన్న మట్టి, మశానం, చెత్త చెదరం అంతా కొట్టుకొని పోతుంది. ఈ నూతన సంవత్సరములో ఇంకా అటువంటి స్వభావం మనలో లేకుండా మొత్తము దేవుడు కొట్టివేయబడునుగాక.
ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే మనం ఆ రీతిగా ఉంటామో, ఆయన అంటున్నాడు యిర్మీయా గ్రంథములో ఒక మాట చదవండి. యిర్మీయా గ్రంథము 31 అధ్యాయము 3వ వాక్యం. అందరూ, ఇది ప్రవచన గ్రంథం. ఇది యిర్మీయా గ్రంథములో యిర్మీయా ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడంటే అక్కడ 31 3వ వాక్యం చదవండి.
చాలా కాలము క్రిందట
చాలా కాలము క్రిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను,
ప్రైజ్ the lord, శాశ్వతమైన ప్రేమతో నిన్ను నేను ప్రేమించుచున్నాను కనుక విడవక విడవక నీ ఎడల నా దేవుడు కృప చూపినుగాక.
ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
చాలా కాలం నుంచి నీ గురించి ఆలోచిస్తున్నాడంట ఆయన. అయ్యా మీరు వినండి పురుషులారా, ఏమండి, చాలా కాలం నుంచి ఆలోచిస్తున్నాడంట ఆయన మీ గురించి. ఏంటి ఆయన మన గురించి ఆలోచించడం వల్ల పని ఏంటి? ఏమండి, మన గురించి చాలా కాలం తల్లిదండ్రుల మట్టికి కొద్ది గొప్ప మన గురించి ఏం చేస్తారు? మాట్లాడాలి. ఏం చేస్తారు? ఎవరు మన పట్ల ఆలోచించేది? తల్లిదండ్రులు ఆలోచిస్తారు. ఇంకా మనం మితిమీరిపోయామనుకో ఇంకేం చేస్తారు? ఏం చేస్తారండి? ఇంకా ఆలోచనలను పక్కన పెట్టి, వీడు బ్రతుకు వీడిదే, వీడు బ్రతుకు వీడిదే, ఇంక వీడి గురించి ఎంత పట్టించుకున్నా మాట్లాడాలి, ఎంత పట్టించుకున్నా వేస్టే, వీడి గురించి ఎంత పట్టించుకున్నా వేస్టే అని చాలామంది కుమారులను కానీ కుమార్తెలను కానీ పట్టించుకోకుండా వదిలేస్తారు. అయితే ఈరోజు నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నిన్ను విడవక, నిన్ను విడవక ఎడబాయక నీ యందు శాశ్వతమైన కృప నా దేవుడు నిలుపునుగాక. ఆమేన్. అట్టి కృప దేవుడు మీకు కలగజేస్తాడు ఈ నూతన సంవత్సరములో. ఎప్పుడు కలగజేస్తాడు? ఎలా కలగజేస్తావయ్యా అంటే, ఇదిగో నేను నీకు ఈ నూతన సంవత్సరంలో ఒక వాగ్దానాన్ని ఇచ్చాను కదా, ఆ వాగ్దానాన్ని చేత పట్టుకో, ఆ వాగ్దానం మీద చేయి వేయి, ఆ వాగ్దానాన్ని మీద చేత పట్టుకొని చేయి వేసి ప్రార్థన చేసుకో. ఆ వాగ్దానాలతో పాటు ఇంకా అనేకమైన వాగ్దానాలు నీ పట్ల నేను నెరవేరుస్తాను. ఆమేన్. మనం అడిగింది కొద్దిగా, ఏమండి, మనం అడిగింది కొద్దిగా, ఆయన ఇచ్చేయి ఎక్కువ, ఆయన ఇచ్చేయి ఎక్కువ. ఎందుకంటే సొలొమోను రాజు అడిగింది ఎంతండి? చెప్పండి, మాట్లాడండి. కొద్దిగా కొద్దిగా అడిగాడు. అయ్యా, ఈ ఇశ్రాయేలు ప్రజల్ని, నీ ప్రజల్ని పరిపాలించుటకు నాకు జ్ఞానమును వివేచన అనుగ్రహించు దేవా అని అడిగాడు. అంతే. ప్రభు అన్నాడు, ఓరు ఓరే, నీ శత్రువులు ప్రాణాన్ని కోరుకుంటావేమో, ఎక్కడికి యుద్ధానికి వెళ్ళినా జై జీవితాన్ని కోరుకుంటావేమో, వెండి బంగారాలు కోరుకుంటావేమో, ముత్యాలు రత్నాలు కోరుకుంటావేమో, ఏయేయో గొప్ప గొప్ప కోరికలు కోరుకుంటావేమో అని నేను అనుకున్నాను. కానీ నువ్వేమడిగావు? జ్ఞానము, నీ ప్రజల్ని పరిపాలించుటకు జ్ఞానము వివేకము నాకు అనుగ్రహించయ్యా అంటే వాటితో పాటు సమస్తము దేవుడు ధారాళంగా దయచేశాడు. అంటే ఈరోజు ఈ వాక్యం వింటున్న మన జీవితంలో కూడా దేవుడిచ్చిన వాగ్దానాన్ని నువ్వు చేతపట్టుకుంటే ఆయన మనకి ధారాళంగా అనుగ్రహించే దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వ సంపదల గని అయిన దేవుడు. ఈ నూతన సంవత్సరములో నీ పట్ల ఒక నూతనమైన కార్యమును దేవుడు జరిగించునుగాక. ఆమేన్, హల్లెలూయా. విడవక విడవక నీ ఎడల కృప చూపిస్తున్నాను. అవునండి, ఆయన తోడుగా ఉంటే మనకి, ఆయన తోడుగా ఉంటే మాట్లాడరేంటండి, మనం దినదినము దినదినము ఏమవుతాం? వర్ధిల్లుతాం. దావీదుకి దేవుడు జై జీవితాన్ని కలగజేసిన కారణం ఏంటంటే, దావీదు ఒక వాగ్దానాన్ని పట్టుకుంటే ఆ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన పరుడు దావీదు, కన్నీటి ప్రార్థన చేసేవాడు. ఆ కన్నీటి ప్రార్థన దావీదుని ఎక్కడికి తీసుకెళ్ళిందో తెలుసా? సింహాసనం మీదకి తీసుకువెళ్ళింది. ఎక్కడ తీసుకెళ్ళిందండి? సింహాసనం మీదకి తీసుకెళ్ళింది. అప్పుడు దాకా దావీదు ఎక్కడున్నాడు? అవును, ఎండనక వాననక పగలనక రేగనక ఆ గొర్రెలు కాసుకుంటున్న దావీదు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుణ్ణి స్తుతించి ఆరాధించే దావీదు కీర్తనలు. అందుకునే దావీదు ఎక్కువగా ఏమంటారంటే కీర్తనాకారుడైన దావీదు. చెప్పండి, కీర్తనాకారుడైన దావీదు. ఆయన కీర్తన రాస్తూ ఉంటే కళ్ళంటా నీళ్లు అలాగ కారుతూ ఉంటాయి, అలాగ కారుతూ ఉంటాయి. అందుకనే ప్రియా దేవుని బిడ్డలారా, దావీదు వాగ్దానాన్ని చేత పట్టుకున్నాడు కాబట్టి అక్కడ అంటున్నాడు, దావీదు నీవు నా వాగ్దానాన్ని చేత పట్టుకున్నావు కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు జై జీవితాన్ని కలగజేసి నిన్ను వర్ధిల్లింపజేసి నీకు నేను తోడుగా ఉంటాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డ, ఈరోజు ఆయన మీకు మీ కుటుంబాలకి తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్, హల్లెలూయా. యెషయా గ్రంథములో ఒక మాటను జ్ఞాపకం చేసుకొని మనం ముగించుకుందాం. చూడండి, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 8వ వాక్యం 10వ వాక్యం కూడా చూడండి.
పర్వతములు తొలగిపోయినను.
ఆ మాట చాలా జాగ్రత్తగా గమనించండి. యెషయా గ్రంథము 54:8 వాక్యాన్ని చదువుతున్నారు చూడండి.
మహోద్రేకము కలిగి నిమిషము మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుచు.
ఎలాగంటే అండి, అక్కడ అంటున్న మాట ఏంటంటే, నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా నేను నిన్ను క్షమించుకుంటూ వస్తున్నాను.
నిమిషము
కోపం చూపెడతాను కానీ వెంటనే మళ్ళీ ఏం చేస్తాను? వాత్సల్యత చూపిస్తా.
కృపతో
ఏమండి, మనం ఆరాధిస్తున్న యేసయ్య ఎవరో తెలుసా? ప్రేమగల దేవుడు. అంతేగాని పీకి మీద కాలేసి మాట్లాడాలే, పీకి మీద కాలేసి తొక్కే దేవుడు కాడు. ఆయన ప్రేమించే దేవుడు. ఆయన అంటున్నాడు, ఇదిగో నీ మీద కోపం ఉంది కానీ నువ్వు తప్పు చేసావు కానీ కొద్ది క్షణమే నీ మీద కోపడుతున్నాను, తర్వాత నీ మీద ఏం చేస్తాను? వాత్సల్యత.
చూపుదును.
చూడండి, మా అమ్మ ఏం చేసేదో తెలుసా? ఏమండి, మీ గురించి ఎందుకులేండి, మా అమ్మ ఏదో చేసేదా? మా అమ్మ నేను ఏదైనా పొరపాటు చేశాను అనుకో, ఏమండి దబదబా రెండు వేసేసి నీకు అన్నం పెట్టండి రా, పోరా రంగడా పోరా అని ఇంట్లోంచి ఏం చేసేది? గెంటేసేది. ఇంట్లోంచి గెంటేసి అమ్మ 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 అని ఏడుస్తూ ఉంటే మళ్ళీ ఏం చేసేదంటే ప్రేమతో దగ్గరికి మాట్లాడాలే, ప్రేమతో దగ్గరికి తీసుకొని చక్కగా కూర్చోబెట్టి అన్నం కలిపి నోట్లో పెట్టి తినిపించేది. అంత ప్రేమగల దేవుడు. నన్ను కన్న తల్లిదండ్రులకి అంత ప్రేమ ఉంటే నీ గురించి రక్తాన్ని చిందించి నీ గురించి ఆకాశానికి భూమికి మయంగా వేలాడిన దేవుడు. సర్వమానవాళ కొరకు ఆయన రక్తాన్ని కారించి పాప పరిహారార్థ బలిగా బలియాగమైన యజ్ఞ పురుషుడు ఆయన పేరు. ఎవరండి ఆయన? యజ్ఞ పురుషుడు. అంత ప్రేమగల తండ్రి నీ మీద ఇంకెంత జాలి ఉంటుంది ఆయనకి? అక్కడ వాక్యంలో ఒకసారి చదవండి. మహావృద్ధిరేకము కలిగి
నిమిషము మాత్రము నీకు
నిమిషము మాత్రమే నీకు విమోకుడిగా ఉంటుంది. ఎంత చెప్పంట?
నిమిషము మాత్రమే.
నిమిషం మాత్రమే ఆయన కోప్పడతాడు నీ మీద, నిమిషం మాత్రమే. తర్వాత మనం ఏంటయ్యా నా మీద ఎంత కోప్పడుతున్నావా అని నువ్వు దేవునికి దూరం అయిపోయావు అనుకో, ఇంకా జరిగేది ఒరిగేది ఏముండదు. ఆయన నీ మీద కోప్పడినప్పుడే నువ్వేం చేయాలి? ఏం చేయాలండి? ఒక్కొక్క తల్లి ఏం చేస్తుందంటే యాదవా యాదవా ఇలా అని గెంటేస్తూ ఉంటుంది. మళ్ళీ అమ్మా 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 అని ఏం చేస్తాడు? వచ్చి మళ్ళీ కాళ్ళటేసుకుంటాడు, మళ్ళీ తోసేస్తుంది, మళ్ళీ కాళ్ళటేసుకుంటాడు. అప్పుడు తల్లికి ఏమవుద్దంటే జాలి కలుగుతుంది.
ఏం కలుగుతుంది? జాలి కలుగుతుంది. ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నిమిషము మాత్రమే నీ మీద నేను కోపించి తిని, కోపించిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాను తెలుసా?
నిత్యమైన కృపతో
వాత్సల్యత, నిత్యమైన కృపచేత. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపించెదను అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
కొటేసక చప్పట్ల గట్టిగా దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ నూతన సంవత్సరములో నా దేవుడు చెప్పుతున్న ఈ వాగ్దానాలను బట్టి మీ కుటుంబంలో ఈ వాగ్దానాలు దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఇచ్చిన వాక్యాన్ని బట్టి మన మధ్యలో నూతన సంవత్సరపు క్యాలెండర్లు ఇంకా ఎవరైనా తీసుకోకపోతే క్యాలెండర్లో ఉన్నాయి తీసుకోండి. అలాగే మన దగ్గర స్టిక్కర్లు బైబిల్ మీద ఈ వాగ్దానాలు చక్కగా బైబిల్ మీద అంటించుకోవచ్చు, మీ ఇంట్లో బీరువాల మీద అంటించుకోవచ్చు. అలాగే వాగ్దానాలు ఉన్నాయి. ఈ అన్నిటి గురించి మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ఎక్కువగా ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకోండి. ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను నీకు ఆ వాగ్దానాన్ని చేత పట్టుకొని ప్రార్థన చేసుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మీకు తోడే ఉండి నడిపించి పని పాటలందు సహాయం చేసే దేవుడు. Praise the Lord, praise the Lord. ప్రార్థన అనగానే మోకాళ్ళ మీదకి వచ్చేయాలి యవన పిల్లలు. ప్రార్థన అనగానే యవన పిల్లలు మోకాళ్ళ మీదకి వచ్చేయాలి. Praise the Lord, praise the Lord, praise the Lord. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ నూతన సంవత్సరములో మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ధైర్యం తెచ్చుకొని పని జరిగించు అన్నావు, నీకు నేను తోడే ఉంటానన్నావు. ఇదిగో మీ ప్రజలకి మీరు తోడుగా ఉండండి, కృప చూపించండి, వాత్సల్యత చూపించండి, ప్రేమను చూపించండి. అయ్యా, ఈ నూతన సంవత్సరములో ఈ సంవత్సరం అంతా కూడా మీ బిడ్డలకి మీ దయా కిరీటాన్ని ధరింప చేయండి. ఈ నూతన సంవత్సరంలో మంచి మంచి ఆలోచనలు ఇవ్వండి, మంచి జ్ఞానాన్ని ఇవ్వండి. వారు చేస్తున్న పని పాటలందు సహాయం చేయండి, ఉద్యోగాల్లో సహాయం చేయండి, వ్యాపారాల్లో సహాయం చేయండి. ప్రభా, మార్గం సరళము చేయండి.
ఎవరైనా ఇంకా బలహీనులై ఉంటే బలపరచండి, స్వస్థత కలగజేయండి, విడుదల కలగజేయండి. ప్రభా, మీ చేతులకి బిడ్డలందరినీ అప్పచెప్పుకుంటున్నాను. మా మధ్యలో వాగ్దానాలు ఉన్నాయి, చేతి వాగ్దానాలు ఉన్నాయి. ప్రభా, ఈ చేతి వాగ్దానాలు మీ బిడ్డలు ఆ వాగ్దానాలు తీసుకుంటుండగా వారికి ఏ వాగ్దానం వచ్చిందో ఆ వాగ్దానం వారి కుటుంబంలో మీరు నెరవేర్చండి. క్యాలెండర్లు ఉన్నాయి నాయన, ఆ క్యాలెండర్ల మీద మీరు ఏ ఏ వాగ్దానాలు ఇచ్చారో ఆ క్యాలెండర్లో ఉన్న వాగ్దానాలు చదువుకొని ఆ కుటుంబంలో ఆ వాగ్దానాలు నెరవేర్చండి. ఎవరింటిలో క్యాలెండర్ ఉందో ఆ ఇల్లు ఆశీర్వదించబడునుగాక. అట్టి కార్యాలు మీరు జరిగించండి దేవా. అలాగే సంఘానికి వచ్చిన బిడ్డలకు నైనా చీరలు నైనా, మరి నీ కుమార్తె శిరీష సింగపూర్లో ఉండి సంఘానికి వచ్చే బిడ్డలకు చీరలు కొనమని చెప్పి ఉన్నారు. మేము కొన్నాం ప్రభా. అయ్యా, ఈ చీరల కార్యక్రమం కూడా ఆశీర్వాదకరంగా జరిగించండి నాయనా. ప్రార్థన చేసి మేము చీరలు ఇస్తుండగా ఎవరైతే సంఘానికి సావాసానికి వస్తున్నారో, ఎవరైతే పరిచర్య చేస్తున్నారో వారు అర్హులు కాబట్టి ప్రభా మీరు కృప చూపించి సహాయం చేయండి. అయ్యా, ప్రేమ విందు కార్యక్రమం కూడా మీ కృపను అనుగ్రహించండి. తింటున్న వారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వండి నాయన. ఎవరికి ఈ నూతన సంవత్సరంలో మనశ్రద్ధలు రాకూడదు నాయన. అందరూ ప్రేమ కలిగి ఉండాలి, అందరూ ఐక్యతగా ఉండాలి, సంఘములో సావాసములు ఐక్యతగా పరిచేయాలి. అట్టి కార్యాలు, అట్టి హృదయాలు మీరు అనుగ్రహించండి. అల్పురాలనైనా నీ దీనదాసురాల్ని జ్ఞాపకం చేసుకోండి. అల్పునైనా నన్నును మీరు జ్ఞాపకం చేసుకొని నీ పరిచర్యలు వాడుకోండి ప్రభా. ఈ పరిచర్య అంతటిని, సంఘానికి సావాసానికి వస్తున్న బిడ్డలను, సమస్తమును వారి కుటుంబాలను మీ చేతులకు అప్పచెప్పుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మంచిది. అలాగే.